పాతాళమంత కిందకి వెళ్ళిపోవలసిన వాడు వెళ్లకుండా నిలబడిన సంఘటన కూడా ఒకటి చూపిస్తాను. శ్రీరామాయణం ఉంది. సీతమ్మ తల్లిని అపహరించాడు రావణాసురుడు. ఎవరు అపహరించారో రామ రాముడికి తెలియదు. రాముడు దేవుడని ఎప్పుడు రామాయణం చదవకండి. రాముడు మనుష్యుడిగా వచ్చాడు. మనుష్యుడు అని చదవండి రామాయణం, మీకు ఉపయోగపడుతుంది. అది నరుడి కథ. సీతాపహరణం జరిగింది. లక్ష్మణస్వామికి తెలియదు, వెనక్కి వచ్చేశాడు. ఎవరెత్తుకెళ్లారో తెలియదు. కానీ రాముడి యొక్క శక్తి అటువంటిది. ఆయన అడిగితే నదులు పలుకుతాయి. నదుల యొక్క అధిష్టాన దైవం లేచి మాట్లాడుతుంది రాముడితో. గోదావరిని అడిగాడు, చెట్లను అడిగాడు, అరణ్యాన్ని అడిగాడు, మృగాలను అడిగాడు. ఎవరూ మాట్లాడలేదు. కారణం, రావణాసురుడికి భయపడ్డారు. ఎత్తుకుపోయిన వాడు రావణుడు, వాళ్ళందరికీ తెలుసు, చూసేయి. కానీ పేరు చెప్తే చంపేస్తాడేమో, ఎవరూ చెప్పలేదు. కోపం వస్తుందా రాదా? నా భార్యను ఎత్తుకుపోయారు, ఇంతకాలం ధర్మానికి కట్టుబడ్డాను, నేను ధార్మికంగా బ్రతుకుతుంటే నన్ను చేతకాని వాడిని అనుకుంటున్నారు. నా భార్యని ఎత్తుకుపోయిన వాడు ధర్మం విడిచిపెట్టాడు, వాడికి మీరు భయపడుతున్నారు. అంటే ధర్మానికి రోజులు లేవు. ఈ మాట మనం అంటుంటాం అప్పుడప్పుడు, ధర్మానికి రోజులు లేవు, కాలం మారిందనకండి. అప్పుడు రాముడు ఏమన్నాడో ఇప్పుడు నేను అదే అంటాను ఒక్కొక్కసారి. ధర్మానికి రోజులు లేవు, అందుకని నేను ధర్మాన్ని కాసేపు పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు నా విలువిద్య ఏమిటో చూపిస్తాను. తమ్ముడా లక్ష్మణ, నా నారాచ బాణములను ప్రయోగిస్తున్నాను. రాముడి యొక్క భుజములు తాండవం చేస్తాయి. ఒక గంట నలభై ఎనిమిది నిమిషాల్లో పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని మట్టు పెట్టాడు. ఇప్పుడు నేను నా బాణప్రయోగం చేసి శరపంజరాన్ని కడతాను. దేవతలు కాదు కదా, పక్షులు కూడా తినవు తిరగవు. ఈ భూమి మీద ప్రాణి అన్నది ఉండదు. ఇంకా సమస్త ప్రాణులను లయం చేసేస్తాను. ఆయన దగ్గర అంత అస్త్రవిద్య ఉంది. వశిష్ఠుడిచ్చాడు, విశ్వామిత్రుడిచ్చాడు. మీరు బాలకాండ చదివితే పెద్ద లిస్టు, అన్ని అస్త్రాలు ఇచ్చేశాడు. సంకల్పం చేసి మంత్రాన్ని అభిమంత్రించి విడిచిపెడితే చాలు, చంపేస్తాయి అవి. అన్ని అస్త్రాలు ఉన్నాయి. సమస్త లోకాన్ని చంపేస్తున్నాను అన్నాడు. ఊగిపోతున్నాడు కోపంలో. బాణం తీసి ఇక ఎక్కు పెడుతున్నాడు. లక్ష్మణస్వామి వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. ఒక్కటే ఒక్క మాట అడిగాడు, అన్నయ్య, వదిన కనపడలేదని లోకాన్నంతటినీ చంపడానికి గురువుగారైన వశిష్ఠుడు, గురువుగారైన విశ్వామిత్రుడు మనకి ఈ విద్యనిచ్చారా అన్నాడు. అన్నయ్య, చంద్రుడంటే చల్లతనం, సూర్యుడంటే కాంతి, భూమి అంటే ఓర్పు, ఆకాశం అంటే వ్యాపకత్వం, రాముడంటే కీర్తి. త్వయిచానుత్తమం యశాహ. నీ స్వార్థం కోసం నువ్వు నీకిచ్చిన అస్త్రాల్ని వాడుకోవని, లోకక్షేమం కోసం వాడతావని గురువులు నీకిచ్చారు. వదిన కనపడలేదని వదిన నెత్తుకుపోయింది ఎవడో ఒక్కడు. వాణ్ణి వెతికి చంపడం మానేసి లోకాన్నంతటినీ చంపేస్తావా, నీకు జవాబు చెప్పలేదని? అందుక అన్నయ్య నీకు ఇచ్చింది అస్త్రవిద్య అన్నాడు. మీరు ఇప్పుడు ఆలోచించండి, ఒక సంఘటన జరిగింది, సీతాపహరణం జరిగింది, ఒక సంఘటన, it's an incident.
రాముడు ఒక మాట అనొచ్చు, అసలు జరిగిందంతా నీ వల్లే, నువ్వు ఉండరా సీతమ్మ దగ్గర అన్నాను, ఉండడం మానేసి నా దగ్గరికి వచ్చావు, ఎవడో ఏదో అన్నాడని, పైగా నాకు నీతులు చెప్తున్నావు, పోతలకన ఒక్క తను తనొచ్చు. వెంటనే రాముడు విన్నాడు, తమ్ముడా మంచి మాట చెప్పావు, నిజం, గురువుగారు మనకు అందుకు ఇవ్వలేదు ఈ విద్య. లక్షా డెబ్భై వేల ఆపరేషన్లు చేసిన వ్యక్తి ఒకడి దగ్గర రూపాయి ఇచ్చుకోలేదంటే గురువుగారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోగలిగిన బుద్ధి ఆయన ఎందు ఉంది కాబట్టి ఏ లోకంలో ఉన్నా, బహుశా లేరేమో అనుకుంటున్నాను డాక్టర్ గారు ఈయన వయసును బట్టి, వ్యాఘ్రేశ్వరుడు గారు ఏ లోకంలో ఉన్నా పరమ సంతోషాన్ని పొంది ఉంటాడు నా శిష్యుడిలా నిలబడ్డాడని. గురువుగారు ఎక్కడ ఉన్నా సంతోషిస్తారన్నయ్య, ఆయనకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. సర్వే వేద విధశూరాహ సర్వే లోకహితేరతాహ, లోకక్షేమానికి ఉపయోగించాలన్నయ్య, మనం సంపద్దు, లోకాన్ని జోలికి వెళ్ళొద్దన్నాడు. తమ్ముడా మంచి మాట చెప్పావు, ఎవడు సీతమ్మను అపహరించాడో వాణ్ణి వెతుకుదాం పద, నేను వెయ్యను బాణాలని తీసేశాడు. మీరు ఒక్కట ఆలోచించండి, సైంధవుడికి ధర్మరాజు ప్రాణభిక్ష పెడితే పరమశివుడి గురించి తపస్సు చేసి ఒక అక్కరలేని కోరిక కోరి శాశ్వతమైన అపకీర్తి తెచ్చుకున్నాడు సైంధవుడు. ఇంత కోపంలో ఉన్న రావ రాముడు కోపాన్ని నిగ్రహించుకుని లోకాన్ని నాశనం చెయ్యకుండా రావణుణ్ణి వెతుకుతూ వెళ్ళిపోయాడు. దొరికే వరకు రావణుణ్ణే వెతికాడు, రావణుణ్ణే సంహరించాడు. అందుకే ద్వాపరయుగ త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం అయి కూడా అయిపోయి కలియుగం వచ్చేసింది. అయినా ఇప్పటికీ రాముడే ఆదర్శవంతుడయ్యాడు. రాముడికే దేవాలయం కట్టి పూజ చేస్తున్నాం, రామనామమే చెప్తున్నాం. ఎందుకని అంటే రాముడు దైవం అనుకోకండి. ఒక కాంప్లెక్స్ సిచ్యువేషన్లో, ఒక టఫ్ టైంలో ఎటువంటి టర్న్ తీసుకుంటే శాశ్వత కీర్తి పొందుతారో అటువైపు అడుగు వేశాడు తప్ప ఆవేశంతో కూడుకున్నటువంటి అడుగు వెయ్యలేదు.